ఓం నమో వెంకటేశాయ. శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం. 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి. ఎర్రచందన స్వరూపుడైనటువంటి స్వామివారిని ఈరోజు ప్రత్యేకంగా మాఘమాసం మొదటి శనివారం సందర్భంగా అత్యధిక సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు. చాలా మహిమాన్వితమైనటువంటి స్వామివారు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ మాఘమాసంలో ప్రారంభించుకుని ఈ దర్శనాలు 7 శనివారాల దర్శనాన్ని పూర్తి చేసుకున్నట్లయితే తప్పనిసరిగా పరిపూర్ణంగా స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కావున తప్పనిసరిగా అందరూ కూడా భక్త మహాశయులందరూ కూడా స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని వచ్చిన భక్తులందరూ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసాం. వచ్చిన భక్తులకి ఉచిత ప్రసాదం, మంచినీళ్ళు ఏర్పాట్లు చేసాం. అలాగే వచ్చిన భక్తులకి 10 గంటలకి అన్నదానం కూడా ఏర్పాటు చేసాం. వచ్చిన భక్తులందరూ కూడా అన్నదానం చేసి కూడా ఎటువంటి అసౌకర్యంగా ఏర్పాట్లు చేసాం. అలాగే పోలీసు బందోబస్తు కూడా వచ్చిన భక్తులకి క్యూ లైన్లో కానీ ట్రాఫిక్ కానీ ఏమి అసౌకర్యం కలగకుండా పోలీసు ఏర్పాట్లు చేసాం. అలాగే వచ్చిన భక్తులు వెహికల్కి అన్నీ కూడా పార్కింగ్ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేసామని శ్రీ ఓం నమో వెంకటేశ్వర ఈ టీవీ ద్వారా భక్తులకు తెలియజేసుకుంటున్నాం.